హలో, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe to my channel అండి. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి, మీరు లాస్ట్ వీడియోలో బూన్ వెళ్ళినప్పుడు నేను వీడియో షేర్ చేశాను. సో ఆ వీడియో, ఆ ఫస్ట్ డే వీడియో చూశారు కదా. సో ఇది వచ్చేసి సెకండ్ డే వీడియో అండి. సో ఇది వచ్చేసి మార్నింగ్ టైమ్. అంటే ఆ రోజు మేము 2 డేస్ ట్రిప్ వెళ్ళాము బూన్కి. ఇది ఎన్సీలోనే ఉంటుంది. నేను ఫస్ట్ వీడియోలో షేర్ చేశాను ఇదంతా కూడా. సో ఏంటంటే ఆ రోజు నైట్ ఒక మోటల్లో స్టే చేసాము. దాని తర్వాత మార్నింగ్ వచ్చేసి మేము ఇప్పుడు స్కీయింగ్ చేద్దాము అనేసి ప్లానింగ్.
కూడా పడుతుంది. ఈరోజు మేము స్కీయింగ్ చేద్దాం అనుకుంటున్నాం. బట్ ఆఫ్టర్నూన్ వరకు రెయిన్ ఉంది.
వస్తలేడు ఆడు.
సో థింకింగ్ ఏం చేయాలి అనేది. లేదా స్కీయింగ్ ఎక్సైటెడా?
నాకు ఎక్స్పీరియన్స్ లేదు.
చేసావా ఎప్పుడైనా?
నో, చేయలేదు.
నేను ఆ స్కీయింగ్ కాకుండా, స్కీయింగ్ అయితే పడతామేమో, నేను ఆ ట్యూబ్ ఏదో స్నో ట్యూబ్ ఏదో ఉంటుందంట కదా, సో అది చేద్దాం అనుకుంటున్నా. కొండ మీద నుంచి
స్కీయింగ్ కూడా వాళ్ళు నేర్పిస్తారు యాక్చువల్గా. సో ఎలా అంటే నీకు మొత్తం వాళ్ళు ఇలా ఇవ్వరు, మొత్తం హిల్ మొత్తం ఇచ్చేయరు.
ఓన్లీ
బేసిక్ బిగినర్స్కి జస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం జస్ట్ స్లైడ్స్, పార్క్స్లో చిన్నపిల్లల స్లైడ్స్ ఉంటాయి కదా, జస్ట్ అంతవరకే ఇస్తారు. సరే నుంచి ఇస్తారు.
అదే చూడాలి <laughs> ఫొటోస్ కోసం.
సో ఆరు కూడా అప్పుడే రెడీ అయ్యి వచ్చేసాడనమాట. సో బాయ్స్ అందరూ ఒక రూమ్ తీసుకున్నాము, గర్ల్స్ అందరం ఒక రూమ్ తీసుకున్నాం అనమాట.
ఇక్కడికి రా బేబీ, హాయ్ చెప్పు. మనం ఎక్కడికి వచ్చాము? అందరికి గుడ్ మార్నింగ్ చెప్పు ఫస్ట్. దా కూర్చో. కూర్చోమని చెప్పు, కూర్చోమని చెప్పు.
What is this?
అందరు కూర్చోండి, అందరు కూర్చోండి.
No. Good morning, friends.
Good morning.
This is my R baby.
అరే బేబీ సాక్స్ వేస్తాను. ఇప్పుడు మనము స్కీయింగ్ చేయడానికి వెళ్తున్నాం స్నో దగ్గరికి.
Wow.
Skiing అంటే స్నో చేస్తాం, స్నో చేస్తాం, స్నోలో ఆడుకునేది ఒకటి.
స్కీయింగ్ మనం మొన్న డెన్వర్ రాలేదా?
రెండు రోజులు చేసి స్కీయింగ్.
లేదు, ఇక్కడ చేద్దామని చెప్పేసి సాయి తీసుకొచ్చాక చేయలేదు.
అక్కడ చేయలేదన్నమాట. అరే బేబీ చెప్పు, నువ్వు ఎక్సైటెడా
Yeah.
స్నోలో ఆడుకోవడానికి?
Well, it's raining.
Yeah! But it's raining, yeah.
It's raining, కానీ మధ్యాహ్నం వరకు తగ్గిపోద్దంట రెయిన్.
It's raining.
సో అప్పుడు మనము ఇక ఇప్పుడు మనము, అయ్యో మీకు చెప్పలేదు కదా, నాకు దెబ్బ తగిలింది.
ఇగో నీకు ఒకటి చూపిస్తా.
తెచ్చావా నువ్వు?
తడా!
నిన్న బుల్ రైడ్ చేసేటప్పుడు తగిలింది దెబ్బ. పెట్టాలా ఇప్పుడు?
ఎవ్రీ న్యూ ఇయర్కి కంపల్సరీ తగిలించుకుంటుందండి. ఇది మా ఆరు బేబీ.
లాస్ట్ ఇయర్ న్యూ ఇయర్కి ఈ రింగ్ ఇది పోయింది, ఈ నెయిల్ మొత్తం పోయింది. న్యూ ఇయర్ వస్తుందిగా, మళ్ళీ ఇది కూడా కొంచెం తగిలింది ఇప్పుడు.
Good job.
Breakfast ఏం చేస్తున్నావు? అదేంటి? కప్ కేక్. కప్ కేక్ తింటున్నాడు ఆరు బేబీ బ్రేక్ఫాస్ట్గా. నీ డ్రెస్ బాగుందా నాన్నలు?
See my eyes.
Yeah, see my eye. అరే బేబీ, నేను లిప్స్టిక్ పెట్టుకోలేదు.
Lip.
బాగానే ఉందా కాఫీ?
ఏమంటున్నారు?
రావాలి అతను.
అక్కడికి రావాలంటున్నారా? వెళ్తావా మరి?
స్టైల్ చేస్తాను కదా.
It's no snow.
Oh no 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 no.
It's no more snow. It's raining.
Are baby?
It's no more snow. It's raining.
It's raining?
It's almost raining.
It's no more snow.
ఇప్పుడే వచ్చేసాం. Hi Jimmy. Hi Karishma. So snowing ప్లేస్కి, సారీ స్కీయింగ్ ప్లేస్కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఇటు సైడ్కి. సో అందరూ చాలా వరకు ప్రాక్టీస్ చేసుకుంటున్నారు ఇక్కడ. సో కొంచెం సేపు ప్రాక్టీస్ చేసిన తర్వాత మనము రియల్గా మన ఓన్గా చేసేయచ్చు అనమాట. సో మేము ఫస్ట్ వెళ్ళగానే ఏంటంటే దారిలో కొంచెం వర్షం తగ్గిందండి. మేము స్టార్ట్ అయినప్పుడు వర్షం లేదు. సో మళ్ళీ ఇక్కడికి ఏంటి కార్ పార్క్ చేసామో లేదో అలా వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది. అలా వర్షానికి చల్లగా ఉంది వర్షం, ఆ వర్షానికి కొంచెం గాలి కూడా వస్తుందన్నమాట. అసలు ఎంత ఇదిగా అనిపించిందో అసలుకి, ఏంటి ఇది అసలు ఏది వద్దు ఇంటికి వెళ్ళిపోదాం అన్నట్టు అనిపించింది. బట్ ఇంకా అందరం ఇంతవరకు వచ్చాము, ఇంకా ఇప్పుడు ఎందుకు మళ్ళీ బ్యాక్అవుట్ అవ్వడం అనేసి మేమందరం కలిసి ఇంకా ఆలోచించి స్నో ట్యూబింగ్ చేద్దాము అనుకున్నాము. స్కీయింగ్ ఎవ్వరికీ రాదు, సో కొంచెం ప్రాక్టీస్ చెయ్యాలి, చేసి మనము చెయ్యాలి అంటే ఇంకా టైం పట్టుద్ది. అసలే కొంచెం వర్షం ఉంది, చలి ఉంది, అన్నీ ఉన్నాయి, గాలి, ఇదంతా వల్ల అవ్వలేదు.
హాయ్ ఆరు బేబీ, నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు?
Hi.
మాకు టికెట్స్ దొరకలేదు. స్నోలో ఎంజాయ్ చేద్దామంటే, ఆడుకుందామంటే మనకి టికెట్స్ దొరకట్లేదు.
అక్కడ దొరుకుతాయి.
అక్కడ కూడా లేవంటారు బేబీ. సో మనం ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. సో ఆరు బేబీకి ఆకలేస్తుందని ఏం చూపిస్తుంది? వావ్! ఆరు బేబీ చూడు, ఆరు బేబీ చూడు. మేమిద్దరం తింటున్నాం, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం, ఆకలేస్తుందని కదా. బాయ్.
బాయ్.
సో మేమిప్పుడు బ్లోయింగ్ రాక్ వెళ్తున్నాము. మౌంటైన్స్ పైన పైన ఉందన్నమాట. సో ఇక్కడ అంతా ఫాగ్ వచ్చేసింది. చాలా మౌంటైన్ చాలా పైకి వచ్చేసాం మౌంటైన్కి పైకి. సో అక్కడ అలా అలా ఉంటుంది అనమాట.
రింగ్ సబ్స్క్రిప్షన్ తీసుకోవాలన్నా.
$10 అంటే వితౌట్ మానిటరింగ్, అంటే మనం మానిటర్ చేసుకోవాలి.
Turn right onto State Road 1552, then turn left onto US 221 North.
అంతా snow, fog, fog, road close.
Turn left onto US 221 North, Yonahlossee Road.
So విన్నారు కదా, మేము వెళ్ళలేదండి. స్కీయింగ్, స్నో ట్యూబింగ్ అది చేయలేదన్నమాట. సో మాకు అసలు టికెట్స్ దొరకలేదు ఆ రోజు. చాలా ఫుల్గా ఉన్నారు జనాలు. సో మేము అస్సలు టికెట్స్ లేవని చెప్పారు. సో నెక్స్ట్ డేకే బుక్ చేసుకోమని చెప్పారు. కానీ ఇంకా మాకు ఆ రోజే అదే లాస్ట్ డే కాబట్టి ఇంకా మేము అది కూడా చేయకుండా వచ్చాము. సో దారిలో ఏదో సమ్ సీనిక్ ప్లేస్ ఉంది, బ్లోయింగ్ రాక్ అని ఒక సీనిక్ ప్లేస్ ఉందన్నమాట. సో ఆ ప్లేస్కి వచ్చాము. సో ఇదేంటంటే మౌంటైన్స్ పైన, చాలా ఇంకా మౌంటైన్స్ పైన ఉందన్నమాట. సో అసలు మౌంటైన్ ఆ దారిలో మౌంటైన్ పైకి ఎక్కుతూ ఉంటే అసలు మొత్తం ఏంటి ఫాగ్ వచ్చేసి అసలు రోడ్డు సరిగ్గా కనిపించక అసలు భలే ఏంటి కంగారుగా అనిపించింది కొద్దిసేపు. ఎందుకంటే ఎటు అసలు వెహికల్స్ ఏం కనిపించట్లా. ఎంత స్లోగా వచ్చామో, మళ్ళీ పార్కింగ్ లైట్స్ వేసుకొని అలా వచ్చాం అనమాట. మొత్తం ఇంకా కొండ పైన అంటే మొత్తం ఫాగే ఉంటుంది కదా. సో అలా మొత్తం ఫాగ్ ఫామ్ అయిపోయిందనమాట, ఏం కనిపించకుండా. సో ఆ బ్లోయింగ్ రాక్ ఇది సీనిక్ ప్లేస్. సో ఏంటంటే ఇంకా మనము కొంచెం ఈ టైంలో కాకుండా కొంచెం నార్మల్ టైంలో వస్తే ఇంకా బాగుండేదేమో. సో ఎందుకంటే అది ఫాగ్ అంతా ఉండిపోయి ఇప్పుడు మనం కిందికి అంటే ఆ పైనుండి కిందికి చూద్దామన్నా మొత్తం ఇలా ఈ విధంగా కనిపిస్తుంది. మొత్తం ఫాగ్తో నిండిపోయి మన కింద కూడా ఏం కనిపించట్లేదన్నమాట. సో ఇలా ఉండింది. బట్ ఏంటంటే ఇంకా వేరేవి చిన్న చిన్నవి ఉన్నాయి చూడ్డానికి. ఇంకా అవి చూసేసి వచ్చేసాము. దాని తర్వాత ఇంకా ఇక్కడే మనకి ఆ మౌంటైన్స్ పైనే మనకి ఒక షాప్ కూడా ఉంటుంది. గిఫ్ట్ షాప్ లాగా ఒక షాప్ ఉంటుంది. సో అందులో ఇంకా వాళ్ళు గైడ్ చేస్తారనమాట. అంటే ఇక్కడ ఏమేమి చూడొచ్చు అనేసి. ఇది ఒక సో మేము ఇవన్నీ చూసుకుంటూ నడుచుకుంటూ అలా వాక్ చేస్తూ వెళ్ళాము. అంటే ఎక్కువసేపు చేయలేదు, ఎందుకంటే ఇంకా చూసారు కదా మొత్తం మీరు అసలు దారి ఇటు సైడ్ అయితే ఆ లోయలోకి అయితే అసలు ఏమీ కనిపించట్లేదండి, మొత్తం ఫాగే ఫామ్ అయిపోయింది. సో అలా కూడా ఇంకా కొంచెం కొంచెం మేము అటు ఇటు కొంచెం కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉన్న దగ్గర అలా వాక్ చేస్తూ నడుచుకుంటూ వెళ్ళాము. సో ఫైనలీ ఇలా అయిందండి. ఇప్పుడైతే మేము బ్లోయింగ్ రాక్ అని చెప్పారు కదా, సో ఆ రాక్ ఇదే అనమాట. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇది వచ్చేసి బ్లోయింగ్ రాక్ అంట. సో ఇక్కడ కూడా చాలా ఇవి మనకి గూగుల్లో కూడా ఇమేజెస్ దీని ఫొటోస్ బాగా వస్తాయి. సో ఇక్కడ ఫొటోస్ కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట గూగుల్లో. సో ఇది వచ్చేసి బ్లోయింగ్ రాక్. అండ్ యా, ఇప్పుడైతే ఇంకా అలా కొన్ని కొన్ని ప్లేసెస్ చూసి ఇక్కడే మళ్ళీ ఆ చలిలో అండి, ఆ చలిలో మేమేంటంటే నేను కాఫీ ఎక్కువ తాగను, బట్ ఇంకా చాలా చలిగా ఉంది, కొంచెం వేడి వేడిగా అలా తాగుదామని తీసుకున్నాను. బట్ అది ఎంత స్వీట్గా ఇచ్చారో కాఫీ.
ఆరు ఆరు హనీ బేబీ చూడు.
ఇంత చలిలో ఐస్ క్రీమ్ తింటున్నారు.
మేమిద్దరం ఐస్ క్రీమ్ తింటున్నాం. ఏ
బాగుందా ఐస్ క్రీమ్? చాలా కొంచెం
చాలా బాగుంది.
చాలా బాగుంది.
చల్లటి క్లైమేట్లో చల్లగా బాగుందా?
సాయి స్పూన్ కూడా తీసుకో సాయి ఒకటి. ఎవరన్నా.
ఓ ఇది
మనం నిన్న చిన్నవి చూసాం కదా,
చాలా బిగ్ స్టోన్స్ కదా బేబీ.
ఇది చూడు, హార్ట్ లాగా ఉంది కదా.
ఇది చూడు, ఇది చూడు.
హార్ట్ అనుకుంటా, హార్ట్ షేప్ లో.
Hi, big one.
చూడు.
So మనకి ఇక్కడ చూసారు కదా, స్టోన్స్ కూడా పైనే ఇంకా మనకి మ్యూజియం లాగా ఉందన్నమాట. సో మంచి మంచి స్టోన్స్, బిగ్ బిగ్ స్టోన్స్, కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ టర్టిల్స్ అలాగే ఫిషెస్ కూడా చిన్న ఎక్వేరియం లాగా పెట్టారు.
Tower.
So ఈ చలిలో ఈ ప్లేస్లో ఉంటాయంట. ఇంకా సమ్మర్ వచ్చేస్తే వాటిని వేరే ప్లేస్కి, ఓపెన్ ప్లేస్కి తీసుకొస్తారంట ఆ టర్టిల్స్ని అలాగే ఫిషెస్ని.
Already don't see that.
ఆరు
ఆరు.
ఆరు
హలో.
ఆరు అను, ఆరు అంటేనే వస్తుంది.
ఆరు.
ఆరు ఇక్కడ ఇక్కడ రా.
దా
కమింగ్ కమింగ్. ఆరు,
ఆరు.
how are you?
How are you?
I'm good.
I'm good. Back, back.
Bye చెప్పి ఇంకా
Dance ఆరు
డాన్స్.
అడుగురా వైట్ తిట్టు
ఆరు స్టిక్ అంట, ఒకసారి ఫోన్ స్టిక్ అంట, వైట్ స్టిక్, వైట్ స్టిక్.
ఏం స్టిక్ పైన ఉంది.
మబ్బుల్లోకి ఉందా? దగ్గరికి వెళ్ళి చూద్దామా?
బాగుంది.
బాగుంది. ఆరు నాన్నలు బాగుందంట.
హలో.
Hello everyone.
సో ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి. Bye bye, take care. మళ్ళీ ఒక వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. టేక్ కేర్ అండి.